Vinjamuru మండలంలోని ఇల్లు లేని నిరుపేదలకు రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తులు మంజూరు చేసి ఉందని, ఇల్లు లేని ప్రతి పేదవానికి ఇల్లు నిర్మించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ తెలియజేశారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు నిర్మాణానికి కావలసిన ప్రతిపాదనలు అందించడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ఈ నెల ముప్పయో తేదీలోపు స్థానిక సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని తెలియజేశారు.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో కలిసి స్థలం ఉన్న ప్రతి కుటుంబానికి ఇల్లు కట్టుకునే అవకాశం ఇచ్చి ఒక పెద్ద కార్యక్రమం ఈ రోజున ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. అలాగే స్థలం లేకపోయినా స్థలం లేని స్థలం లేని ప్రతి పేదవాడికి కూడా స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. మీ దగ్గర సొంత స్థలం ఉన్నా, పట్టా వచ్చిన స్థలం ఉన్నా ఈ నాలుగేళ్లలో ఇల్లు కట్టుకునేలా ప్రభుత్వం రెండు లక్షల యాభై వేల రూపాయలు గ్రాంట్ ఇవ్వబోతా ఉంది. ఇందుకోసం మన గ్రామ సచివాలయాల్లో ఈ నెలాఖరు అంటే నవంబర్ ముప్పై తేదీ లోపల రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే మనం దాదాపుగా పదివేల పైచిలుకు ఇల్లు రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. అందులో కొంతమందికి స్థలాలు కూడా అవసరం ఉంది. వాటి మీద నేను ప్రత్యేక దృష్టి పెట్టి వారందరికీ కూడా స్థలాలు వచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. వీరందరూ కూడా ఈ పదివేల పైన వచ్చిన రిజిస్ట్రేషన్లు అన్ని కూడా మనకు అతి త్వరలోనే మనం ఈ కార్యక్రమం మొదలు పెట్టుకొని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ రిజిస్ట్రేషన్ కోసం కావాల్సిన పత్రాలు కుటుంబ సభ్యులు ఆధార్ కాపీలు, అలాగే జాబ్ కార్డు ఉంటే జాబ్ కార్డు, అలాగే బ్యాంక్ పాస్బుక్ కాపీ, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, ration card copy, mobile number. కొంతమంది పేదలకి ఈ డాక్యుమెంట్లన్నీ కూడా తీసుకొచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి మనం సచివాలయం స్టాఫ్ కి అలాగే మన హౌసింగ్ స్టాఫ్ కి క్లియర్ గా నేను డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇంటికి వెళ్ళి మరి వాళ్ళని అడిగి వాళ్ళకి కావాల్సిన పేపర్లన్నీ తీసుకొని వాళ్ళకి సహాయం చేయాల్సిందిగా నేను చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా నేను చూసిన ఎస్టీ సోదర సోదరీమణులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా కూడా హట్స్ లో ఉన్న పరిస్థితి. వారిని ప్రత్యేకంగా ముందు గుర్తించి వాళ్ళకి ముందు వాళ్ళని ఇల్లు కట్టించే వాళ్ళని ఇళ్లకు పంపించే ఆ మార్గం మేము ఆల్రెడీ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి సచివాలయంలో కూడా అధికారులు అందరికీ వివరాలు అందిస్తా ఉన్నారు. ఎక్కడ మీకు ఇబ్బంది వచ్చినా కూడా ఎమ్మెల్యే ఆఫీసు, మేమందరం ఆఫీస్ స్టాఫ్ ఇక్కడే ఉన్నారు. మీరు ఫోన్స్ అందరి దగ్గర ఉన్నాయి నెంబర్లు ఇక్కడ కాల్ చేయొచ్చు, లేదంటే నాయకులతో మీరు కలవచ్చు. మీరు ఇల్లు కట్టుకోవడమే కాదు, సురక్షితమైన గౌరవప్రదమైన జీవితానికి అడుగు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన మంత్రివర్యులు యువనేత భవిష్యత్ నేత మన లోకేష్ బాబు గారు డైరెక్షన్స్ లో వారి ఆదేశానుసారం ఇవన్నీ కూడా నేను దగ్గరుండి పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా అందరికీ దాదాపు పదకొండు వేల పైచిలకు ఇళ్లు ఉదయగిరి నియోజకవర్గంలో నిర్మించి వారందరినీ ఆదుకోవడం జరుగుతూ ఉంది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కాకర్ల సురేష్, ఉదయగిరి నియోజకవర్గం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.